సీత తల్లి తన బావమరిది లక్ష్మణుడిని కాపాడటానికి తనను తాను ఎలా త్యాగం చేసిందో, హనుమంతుడి భక్తి ఒక అజేయ రాక్షసుడిని ఎలా అంతం చేసిందో మీరు విన్నారా? ఇది శ్రీరాముడు, సీత, లక్ష్మణుడు మరియు హనుమంతుడి కథ. శ్రీరాముడు రావణుడిని చంపిన తర్వాత సీత మరియు లక్ష్మణుడితో అయోధ్యకు తిరిగి వచ్చే సమయం వచ్చినప్పుడు, నగరం మొత్తం వధువులా అలంకరించబడింది. ప్రజల హృదయాల్లో వేడుకల అలలు నడుస్తున్నాయి. శ్రీరాముడు రాజుగా అభిషేకం చేయబోతున్నాడు. కానీ ఈ వేడుకల మధ్య, తల్లి సీత పాత వాగ్దానాన్ని గుర్తు చేసుకుంది. బహిష్కరణకు వెళ్లే ముందు, ఆమె తన భర్త మరియు బావమరిదితో అయోధ్యకు సురక్షితంగా తిరిగి వస్తే, సరయు నదికి పూజ చేస్తానని వాగ్దానం చేసింది. సీత లక్ష్మణ్ణి పిలిచి, లక్ష్మణ, ఈ రోజు మనం సరయు నదికి వెళ్ళాలి. నేను సరయు నదికి వాగ్దానం చేశాను. ఇప్పుడు దానిని నెరవేర్చాల్సిన సమయం ఆసన్నమైంది అని చెప్పింది. లక్ష్మణ్ వెంటనే అంగీకరించాడు. రాత్రి నిశ్శబ్దంలో సీత మరియు లక్ష్మణ్ సరయు నదికి చేరుకున్నారు. హనుమంతుడు అదృశ్య రూపంలో వారిని అనుసరించాడు. సీత లక్ష్మణ్తో, నీళ్లు తీసుకురండి, నేను సరయు నది పూజను ప్రారంభిస్తాను అని చెప్పింది. లక్ష్మణ్ ఒక కుండ తీసుకొని సరయు నదిలోకి ప్రవేశించి దానిని నింపడం ప్రారంభించాడు. అప్పుడే సరయు నది నుండి అఘాసురుడు అనే భయంకరమైన రాక్షసుడు కనిపించాడు. అతను లక్ష్మణ్ని మింగడానికి ముందుకు కదిలాడు. ఇది చూసిన తల్లి సీత హృదయం వణికిపోయింది. తన శక్తితో సీత లక్ష్మణ్ని మింగేసింది. అఘాసురుడు ఆమెను తాకకుండా నిరోధించింది. దీనిని చూసి హనుమంతుడు ఆశ్చర్యపోయాడు. సీత శరీరం నీటిలో కరిగిపోయింది మరియు ఆ నీరు సరయులో కలిసిపోయింది. హనుమంతుడు ఆ పవిత్ర జలాన్ని ఒక కుండలో నింపి శ్రీరాముడి వద్దకు పరిగెత్తాడు. లక్ష్మణుడిని రక్షించడానికి తల్లి సీత తనను తాను త్యాగం చేసిందని భగవంతుడికి చెప్పాడు. శ్రీరాముడు నవ్వి, హనుమంతుడు, ఈ అఘాసురుడు సాధారణ రాక్షసుడు కాదు. సీత మరియు లక్ష్మణుల శరీరాలు ఒకే నీటి మూలకంగా మారినప్పుడు మరియు ఆ నీరు మీ చేతుల ద్వారా సరయులోకి ప్రవహించినప్పుడు మాత్రమే అతను చంపబడతాడని అతనికి భోలేనాథుడు వరం ఇచ్చాడు. వెళ్ళి ఈ నీటిని పవిత్రం చేసి సరయులో పోయాలి. సీత మరియు లక్ష్మణుల శరీరాలు ఒకే నీటి మూలకంగా మారినప్పుడు మరియు ఆ నీరు మీ చేతుల ద్వారా సరయులోకి ప్రవహించినప్పుడు హనుమంతుడు మంత్రాలతో కుండలోని నీటిని శుద్ధి చేశాడు. ఆ నీరు సరయు నదిలో కలిసిన వెంటనే ఒక భయంకరమైన జ్వాల లేచి అఘాసురుణ్ణి బూడిద చేసింది. అదే కరుణామయుడైన సరయు ఒడ్డున సీత, లక్ష్మణుడు తిరిగి కనిపించి వారి అసలు శరీరాలలో పునర్జన్మ పొందారు. అయోధ్య అంతటా హర్షధ్వానాలు ప్రతిధ్వనించాయి. శ్రీరాముడు హనుమంతుడిని కౌగిలించుకుని, మారుతి, నీ భక్తి మరియు సీత త్యాగం ఈ అద్భుతాన్ని చేసింది అని అన్నాడు. సరయు నది ఒడ్డున ప్రజలు పూజలు చేశారు మరియు ఆ ప్రదేశం పవిత్ర తీర్థయాత్రగా మారింది. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం ఈ ఛానెల్కు సభ్యత్వాన్ని పొందండి. వీడియోను లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో పంచుకోండి. జై జై శ్రీరామ్ అని వ్రాయడం మర్చిపోవద్దు.